హాయ్ అండి, welcome back to our channel Joy Renutha. నేను మేము పీవీపీ మాల్కి వెళ్ళామండి. అక్కడైతే కొన్ని షాప్స్ ఉన్నాయి, మెటీరియల్ వైజ్గా ఉన్నాయి, జెంట్స్ వేరు, లేడీస్ వేరు. మీ అందరికీ పీవీపీ మాల్ విజయవాడ తెలుసు కదండి. నేను చూపిస్తున్న షాపులన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి ఐటమ్స్. ఇదంతా కూడా కిడ్స్ వేర్ అండి షాప్ అంతా కూడా. నేను, మా పాప, మా సిస్టర్ లోపలికి వెళ్ళాము. వాళ్ళని అడిగే నేను వీడియో తీసానండి. చాలా బాగుందండి చూడండి, టాయ్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. హ్యాండ్ బ్యాగ్స్, కిడ్స్ వేర్ అంతా, వాటర్ బాటిల్స్ చూపి చూస్తున్నారు కదండి. షాప్ అయితే చూడండి, కిడ్ టాయ్స్ అన్నీ కూడా చాలా క్లాత్ వైజ్గా చాలా బాగుందండి. హ్యాండ్ బ్యాగ్స్ నాకైతే చాలా సూపర్గా నచ్చేయండి. వీడియో తీయాలి, తీస్తే షేర్ చేస్తే మీరు కూడా చూస్తారు కదా అని ఈ చిన్న వీడియో మీకోసం నేను షేర్ చేస్తానండి. వాటర్ బాటిల్స్ కూడా చాలా క్వాలిటీగా ఉన్నాయండి. మా బేబీకి కూడా నేను తీసుకున్నాను. స్లోగా మూవ్ చేసానండి. ఒక్కో ఒక్కో చోట అయితే కొంచెం ఫాస్ట్గా వెళ్ళిపోయింది. ఇంకా టాయ్స్ అన్నీ కూడా వన్ బై వన్ చూడండి మీరు. చిన్నపిల్లలు పెట్టిన హెయిర్ బ్యాండ్స్ అండి అవన్నీ కూడా, బాటిల్స్ అండి అన్నీ చాలా బాగున్నాయండి బ్యాగ్స్. పీవీపీ మాల్ మీ అందరికీ పరిచయం కదండి. అక్కడ ఇది ఒక మాల్లో ఒక షాప్ అండి ఇది. పాకెట్ బుక్స్, డైరీస్. మా పాప అయితే కొన్ని సెలెక్ట్ చేసుకుంది, సువర్ణ తీసుకుంటానంది. కిడ్స్ వేర్ అయితే ఇందులో చాలా నైస్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, బాగుంది. ఎవరైనా విజయవాడ వాళ్ళు ఉంటే కనుక ఒకసారి వెళ్ళి చూడండి, మీకు నచ్చుతుంది. టవల్స్ అండి ఇవి, న్యూ బోర్న్ బేబీ టవల్స్ అండి, మ్యాట్స్ అండి. ఒకటని కాదండి, ఆల్ థింగ్స్ ఉన్నాయి ఇందులోని. ప్రతి ఐటెం కూడా చాలా క్వాలిటీగా ఉందండి. ప్రతిదీ కూడా నేను ఇందులో వీడియోలో చూపిస్తున్నాను కదండి, ప్రతి ఐటెం కూడా క్వాలిటీగా చాలా బాగుంది. ఒకసారి మీరు వీడియో చూసిన తర్వాత మీకు నచ్చితే విజిట్ చేయండి. తను కొనమన్న ఐటెం కొనలేదని చెప్పి అలా మూడీగా ఉందన్నమాట అండి. ఆల్రెడీ త్రీ are four తీసుకుంది, వన్ ఆర్ టూ త్రీ తీసుకుంది. అయినా ఈ ఇది మళ్ళీ పాకెట్ బుక్స్ కావాలని అన్నీ అడిగింది. మ్యాక్సిమం తీసుకున్నాను, అయినా ఎక్స్ట్రా కావాలంటుంది మా పాప.
మొత్తం షాప్ అంతా ఒకసారి మళ్ళీ బయటకు వచ్చి ఒకసారి మొత్తం షాప్ అంతా వీడియో తీసాను చూడండి. ఓకేనండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.